నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలోని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆర్ఎన్పి శాఖ అధికారుల్ని ఆదేశించారు. విద్య, ఉన్నత విద్య, మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక, టీఆర్ఎన్బి, పౌర సరఫరాలు, గృహ నిర్మాణం, మహిళా శిశు గిరిజన యువజన సంక్షేమ శాఖల్లో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలుపై మంగళవారం రాష్ట్ర సచివాలయంలో ఆయన ఆ శాఖల కార్యదర్శులతో సమీక్షించడం జరిగింది. ఆర్ఎన్బి శాఖపై జరిగిన సమీక్షలో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద అన్ని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ఆదేశించడం జరిగిందని తెలియజేశారు. సమావేశంలో రాష్ట్ర IT శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్, పౌర సరఫరా శాఖ కమిషనర్ మరియు SERP C E O Veerapandian, M A U D joint secretary Rammohan పాల్గొన్నారు. అలాగే అటవీ పర్యావరణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనంతరాము, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖల కార్యదర్శులు K Kannababu, Suryakumari, SAAP M D Girisha virtual గా పాల్గొన్నారు. నర్సరావుపేట స్థానిక ప్రకాష్ నగర్ పదకొండవ వార్డులో డాక్టర్ కోడెల శివప్రసాదరావు ఐదో వర్ధంతి సందర్భంగా అన్న ఎన్టీఆర్ కోడెల శివప్రసాదరావు విగ్రహ ఆవిష్కరణ జరిగింది. కోడెల కోట నుంచి ర్యాలీగా బయలుదేరిన కోడెల తనయుడు కోడెల శివరాం విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న Narasaraopet M P Lavu Srikrishnadevarayalu, M L A Aravind Babu, Janasena incharge Syed Jilani, పలువురు నేతలు, కూటమి కార్యకర్తలు, కోడెల అభిమానులు. అభివృద్ధి అంటే కోడెల, కోడెల అంటే అభివృద్ధి అని కోడెల చేసిన సేవల్ని పలువురు వక్తలు కొనియాడారు.
Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గ మండల కేంద్రమైన దుర్గిలో సోమవారం వినాయక చవితి పండుగ సందర్భంగా వేణుగోపాలస్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మహాగణపతి విగ్రహాన్ని కమిటీ పెద్దలు ఏర్పాటు చేశారు. ఈ ఆలయ ప్రాంగణంలో గత పదహారు సంవత్సరాల నుంచి విగ్రహాన్ని ఏర్పాటు చేసి వినాయక చవితి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి కచేరీలోని భక్తి పాటలతో అలరించారు. గ్రామంలోని భక్తుడు గౌరీ సాంసరావు లక్ష నలభై మూడు వేల రూపాయల లడ్డు ప్రసాదాన్ని దక్కించుకున్నారు. మంగళవారం స్వామివారిని గ్రామంలోని పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కమిటీ వారు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.